Welcome to JANABHERI NEWS. Chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం పలమనేరులో వాల్మీకుల తరపున ఇండిపెండెంట్ గా 2024 ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్స్ లో పోటీ చేస్తున్నారని వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసులు ప్రకటించారు. వాల్మీకి సంఘం రాష్ట్ర అధ్యక్షులు పులి శ్రీనివాసులు అధ్యక్షతన పలమనేరు ప్రెస్ క్లబ్ నందు వాల్మీకులు సమావేశం నిర్వహించి వాల్మీకి ఇండిపెండెంట్ అభ్యర్థిగా బొమ్మనపల్లి లక్ష్మణ్ణను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగిందని తెలియజేశారు. ఈ సందర్భంగా పులి శ్రీనివాసులు మాట్లాడుతూ రాష్ట్రంలో వాల్మీకులకు జరిగిన అన్యాయాన్ని 2024 సార్వత్రిక ఎలక్షన్స్ లో రాష్ట్రమంతా నిలబడి వాల్మీకుల ఎస్టీ పునరుద్ధరణతో పాటు బహుజనుల హక్కుల సాధన, శ్రీరామ రాజ్య స్థాపన, సనాతన ధర్మ పరిరక్షణ లక్ష్యంగా ముందుకు పోతామని రాష్ట్రంలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, అగ్రకుల పేదలందరినీ సమన్వయం చేసుకుంటూ ఎలక్షన్స్ లో పోటీ చేస్తున్నామని తెలియజేశారు.
ఐక్యత, బహుజనుల ఐక్యత, వాల్మీకుల ఐక్యత.
కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖం వందే వాల్మీకి కోకిలం. నా పేరు పులి శ్రీనివాసులు, వాల్మీకి సంఘం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఆంధ్రప్రదేశ్లో వాల్మీకులకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని నిలదీస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, ఎంపీ అన్ని స్థానాలలో వాల్మీకులు ఇండిపెండెంట్గా నిలబెట్టాలని రాష్ట్ర వ్యాప్తంగా వాల్మీకులందరూ కూడా నిర్ణయించడం జరిగింది. దీనిలో భాగంగా పలమనేరు నియోజకవర్గానికి వాల్మీకులందరి తరఫున మన బొమ్మనపల్లి లక్ష్మణ గారిని ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థిగా వాల్మీకుల తరఫున ఇండిపెండెంట్గా నిలబెట్టడం జరిగింది. మరి ఈరోజు వాల్మీకులు నిలబడుతున్నటువంటి ఇండిపెండెంట్ అభ్యర్థి అయినటువంటి మరి లక్ష్మణ గారికి బీసీ సంఘాలు అయినటువంటి మన కృష్ణమూర్తి అన్న గారితో పాటు మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులందరినీ రాష్ట్ర వ్యాప్తంగా సమీకరిస్తూ అందరి సలహాలు సూచనలు తీసుకుంటూ ప్రతి ఒక్కరిని క్రోడీకరించుకుంటూ ఈరోజు వాల్మీకులందరూ కూడా 175 స్థానాలలో 25 ఎంపీ స్థానాలలో వాల్మీకులు ఇండిపెండెంట్గా నిలబెట్టడం జరుగుతున్నది. మరి ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకాన్ని ప్రశ్నిస్తూ మరి ప్రకృతి విధ్వంసాన్ని నిరకట్టాలని, మరి శ్రీరామ రాజ్యాన్ని స్థాపించాలని, సనాతన ధర్మాన్ని పునరుద్ధరించాలని, బహుజనుల హక్కుల కోసం పోరాటాలు చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు రాజ్యాధికారంగా దిశగా బహుజనులందరూ ముందడుగు వేయాలని వాల్మీకులు మొట్టమొదటిసారిగా ఇండిపెండెంట్గా నిలబెట్టడం జరుగుతున్నది. మరి ఈరోజు నిలబడుతున్నటువంటి ఇండిపెండెంట్ అభ్యర్థులందరికీ కూడా బహుజనులందరూ కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులందరితో పాటు అగ్రకుల పేదలందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తూ వాల్మీకులకు నిలబడినటువంటి వాల్మీకుల అభ్యర్థులందరికీ కూడా ఓట్లు వేసి వేయించి అత్యధిక మెజారిటీతో గెలిపించి బహుజన రాజ్యాధికారానికి మార్గాన్ని వేస్తూ మరి రాజ్యాధికారాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈరోజు తెలియజేసుకుంటున్నాము.
ఎమ్మెల్యేలు గెలిపించుకొని మా ఎస్టీని సాధించే వరకు మేము పోరాడతామని చెప్పేసి జై వాల్మీకి, జై జై వాల్మీకి.
వాల్మీకి సంఘం అభ్యర్థిని గెలిపించి, అత్యధిక మెజార్టీతో గెలిపించి, ఆ నాయకుడిని మనం పునరుద్ధరించుకొని ఎస్టీ జాబితా కోసం నిత్యం కృషి చేస్తున్నటువంటి వ్యక్తి మన బొమ్మనపల్లి లక్ష్మణ్ గారు. ఆయనకు మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. జై వాల్మీకి, జై జై వాల్మీకి.
అందరూ కలిసి ఏకమై బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీలంతా కలిసి ఈ నిర్ణయానికి రావడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా ఈ ప్రభుత్వాలకు హెచ్చరిక చేస్తా ఉన్నాం. మన బొమ్మనపల్లి లక్ష్మయ్య గారి పలమనేరు నియోజకవర్గంలో వాల్మీకి సంఘ అభ్యర్థిగా మనము నిలబెట్టడం జరుగుతా ఉన్నది. అందరూ కలిసి అతనికి మద్దతుగా వచ్చి రాబోయే కాలంలో ఒక నాయకుడిని, మంచి నాయకుడిని, యువ నాయకుడిని మనం తయారు చేసుకొని మన హక్కులను కాపాడుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ విరమిస్తున్నాను. ధన్యవాదాలు.